అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయం అంటే మనం అనుకున్నట్టు కేవలం యుద్ధం గురించే కాదు. అది మనందరి మనస్సుల్లో రేగే ఒక పెద్ద సంఘర్షణకు ఆరంభం. అసలు ఒక గొప్ప వీరుడు తన జీవితంలోనే అత్యంత కఠినమైన పరీక్షను ఎలా ఎదుర్కొన్నాడు? పదండి, ఈరోజు దాని గురించే వివరంగా చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో ఎన్నో పోరాటాలుంటాయి కదా. కాని ఆ పోరాటమే మనల్ని కంటికి రెప్పలా కాపాడుకున్న మన సొంత వాళ్లతోనైతే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? అచ్చం ఇదే ప్రశ్న కొన్ని వేల ఏళ్ల క్రితం ఒక మహాయోధుడిని నిలువునా కుదిపేసింది.
సో ఇక సీన్ కట్ చేస్తే కురుక్షేత్రం. ఎటు చూసినా లక్షల సైన్యం, ఏనుగులు, గుర్రాలు, రథాలు, ఆ మొత్తం వాతావరణమే చాలా ఉద్రిక్తంగా ఉంది. మొదటి శ్లోకంలోనే దీన్ని ఏమంటారంటే ధర్మక్షేత్రం అని. అంటే ఏంటి? ఇది కేవలం భూమికోసం, రాజ్యం కోసం జరిగే యుద్ధం కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరగబోయే ఫైనల్ ఫైట్ అన్నమాట.
సరే, ఈ ఫైట్ ఎవరెవరి మధ్య? ఒకవైపు ధర్మం వైపు నిలబడ్డ పాండవులు, మరోవైపు కేవలం రాజ్యదాహంతో రగిలిపోతున్న వాళ్ళ అన్నదమ్ములే కౌరవులు. వీళ్ళు కేవలం శత్రువులు కాదు, ఒకే రక్తం పంచుకు పుట్టినవాళ్లు. కాని ఇప్పుడు ఒకరునొకరు చంపుకోవడానికే రెడీ అయిపోయారు. ఎంత దారుణం కదా!
ఆ టెన్షన్ అంతా ఒక్కసారిగా పీక్స్కి చేరింది. ఎప్పుడైతే రెండు వైపుల నుంచి శంఖాలు పూరించారో అప్పుడు భూమి, ఆకాశం దద్దరిల్లిపోయాయి. ఆ శబ్దాలేం చెప్తున్నాయంటే ఇక వెనక్కి తగ్గేది లేదు, the game is on. మానవ చరిత్రలోనే ఒక భయంకరమైన యుద్ధానికి తెరలేచింది.
అందరూ ఇక యుద్ధం మొదలవ్వాలని ఎంతో ఆవేశంగా, ఉత్సాహంగా చూస్తున్న టైంలో పాండవుల వైపున్న మెయిన్ హీరో అర్జునుడు ఒక విచిత్రమైన కోరిక కోరాడు. ఎవ్వరూ ఊహించనిది. ఆ ఒక్క కోరికే మొత్తం కథని మార్చేయబోతోంది.
అర్జునుడు తన సారథి, ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అన్నీ అయిన శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు: కృష్ణ, ఒక్కసారి రథాన్ని రెండు సైన్యాల మధ్యకు పోనివ్వు. అసలు నేను ఎవరితో ఫైట్ చేస్తున్నానో నా కళ్లతో నేను చూడాలి. చూడండి, తను రియాలిటీని ఫేస్ చేయడానికి సిద్ధమయ్యాడు. కృష్ణుడు సరేనని రథాన్ని కరెక్ట్గా ఆ రెండు సేనల మధ్యలో ఆపాడు. అక్కడ్నుంచి అర్జునుడు అవతలివైపు చూశాడు, శత్రుసైన్యాన్ని చూశాడు. కాని అక్కడతనికి శత్రువులు కనిపించలేదు. కనిపించిన ఆ దృశ్యం అతని గుండెను మెరిపెట్టేసింది. అతనికి ఎవరు కనిపించారో తెలుసా? ముందుగా తాతగారు, భీష్మ పితామహుడు. ఎవరి ఒడిలో ఆడుకుని పెరిగాడో, ఎవరిని దైవంతో సమానంగా చూడాలో ఆయనే ఇప్పుడు తనమీద బాణాలు వేయడానికి రెడీగా నిలబడున్నారు. తర్వాత ఎవరున్నారంటే గురువుగారు, ద్రోణాచార్యుడు. చేతిలో విల్లు ఎలా పట్టుకోవాలో నేర్పిన గురువు. అలాంటి గురువుతోనే ఇప్పుడు యుద్ధం చెయ్యాలి. ఒక శిష్యుడికి ఇంతకన్నా నరకముంటుందా? ఇంకా ఇంకా ఎవరున్నారక్కడా? కేవలం తాతలు, గురువులే కాదు, సొంత మామలు, అన్నదమ్ములు, వాళ్ల పిల్లలు, స్నేహితులు, అంతా అంతా తనవాళ్లే, తన రక్త సంబంధీకులే. ఆ సీన్ చూసేసరికి అర్జునుడికి ఒళ్లంతా జలధరించింది, శరీరం వణికిపోయింది.
ఇప్పుడు చూడండి, అర్జునుడి బాధ ఈ మాటల్లోనే మనకు తెలుస్తుంది. కృష్ణా, నా సొంత వాళ్లనే చంపడానికి నేనిక్కడ నిలబడ్డాను. ఇది చూస్తుంటే నా ఒంట్లో సత్వ ఉండట్లేదు, నోరు పిడచకట్టుకుపోతోంది అని అంటున్నాడు. అంటే ఆలోచించండి, తనవాళ్లని చంపి రాజ్యాన్ని ఏలాలని ఊహే అతన్ని కాల్చేస్తోంది. ప్రపంచంలోని గ్రేటెస్ట్ ఆర్చర్ ఇప్పుడు కనీసం విల్లు పట్టుకోలేని స్థితికి వచ్చేశాడు.
ఇప్పటిదాకా గుండెలో మొదలైన ఈ గొడవ ఇప్పుడు మెదడుకు పాకింది. అతని మైండ్ ఇప్పుడు ఏం చేస్తుందంటే, నేను యుద్ధం చెయ్యకపోవడానికి కారణాలు ఇవిగో అని లాజికల్ రీజన్స్ వెతకడం మొదలుపెట్టింది, తన డ్యూటీ నుంచి ఎస్కేప్ అవడానికనమాట.
సో అర్జునుడు కృష్ణుడు ముందు ఒక ఫైవ్ పాయింట్ ఆర్గ్యుమెంట్ పెట్టాడు. First point, compassion. అరే వీళ్ళంతా నా వాళ్లు, ప్రేమించాల్సిన వాళ్ళని ఎలా చంపేది అని. సెకండ్, ఇంత రక్తం పారించి వచ్చే ఆ రాజ్యం నాకొద్దు బాబోయ్. థర్డ్, పాపం వస్తుందనే భయం, బంధువుల్ని చంపితే వచ్చే పాపానికి నిష్కృతి లేదు. ఫోర్త్ పాయింట్, ఇంట్లో పెద్దవాళ్లే లేకపోతే ఇక మన సాంప్రదాయాలు, కులధర్మాలు ఏమైపోతాయి. అండ్ ఫైనల్గా ఐదవది, దీనివల్ల సమాజంలో మొత్తం గందరగోళం ఏర్పడి అంతా నాశనమైపోతుంది.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే ధర్మం. ఒక క్షత్రియుడుగా, అంటే ఒక యోధుడుగా ధర్మాన్ని నిలబెట్టడం కోసం యుద్ధం చేయడం అర్జునుడి డ్యూటీ. కాని ఫ్యామిలీ మీద ఉన్న ప్రేమ, కరుణ ఆ డ్యూటీకి అడ్డొచ్చాయి. చూశారా? ఇదే అసలైన కాన్ఫ్లిక్ట్. ఇదే ధర్మ సంకటం.
ఈ ఇంటర్నల్ వార్లో అర్జునుడు కంప్లీట్గా ఓడిపోయాడు. తను చెప్పిన కారణాలే తనని వెనక్కి లాగాయి. అతనిలో ఉన్న ధైర్యం, సంకల్పం అన్నీ ఆవిరైపోయాయి. The hero has fallen.
ఆ బాధకి, దుఃఖానికి అతను ఒంట్లో శక్తి అంతా పోయింది. ఎంతలా అంటే, ఏ గాండీవంతో అయితే లోకాల్ని గెలిచాడో అదే గాండీవం ఇప్పుడు చేతిలోంచి జారిపోయింది. ఆలోచించండి, ఒక్క బాణం కూడా వేయలేదు. కాని ఆ మహాయోధుడు కురుక్షేత్రంలో కుప్పకూలిపోయాడు.
సో ఫస్ట్ చాప్టర్ మొత్తం ఈ ఒక్క విషాదకరమైన సీన్తో ఎండవుతుంది. పాండవులకి అతిపెద్ద బలం, వాళ్ల హోప్ అంతా అయిన అర్జునుడు తన విల్లంబులు పక్కన పడేసి నిరాశలో కూరుకుపోయి రథంలోనే కూలబడిపోయాడు. చూస్తుంటే యుద్ధం మొదలవ్వకముందే అయిపోయిందా అన్నట్టుంది పరిస్థితి. ఇక్కడే అసలు ట్విస్ట్. హీరోనే ఇలా కుప్పకూలిపోతే మరి యుద్ధం ఎవరు చేస్తారు? ఇప్పుడతని పక్కనే ఉన్న శ్రీకృష్ణుడు ఏం చెయ్యబోతున్నాడు? ఇంత పెద్ద డిప్రెషన్ నుంచి అర్జునుడిని బయటపడేసే ఆ జ్ఞానమేంటి? ఆహా, ఈ ప్రశ్నలతోనే అసలైన భగవద్గీత మొదలవుతుంది.